హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. Friends, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే మనము థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నా వీడియోలు చూసినట్టయితే లైక్ చేసి మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి, ఓకేనా? చూసారా, ఫస్ట్ అయితే హ్యాండ్ స్టిచ్ చేసుకున్నాను, చూపించినట్టుగా హ్యాండ్ వేసేసుకోండి, ఓకేనా? బ్లౌ హ్యాండ్ ఏమో కింద మెయిన్ క్లాత్ కింద పెట్టుకొని సీదా వైపు పెట్టేసుకొని ఆపోజిట్లో పెట్టుకోండి. లైనింగ్ క్లాత్ కూడా అలా చూపించినట్టుగా పావించు మార్జిన్తో స్టిచ్ అనేది ఒకటి కింద వేసేసుకోండి, ఓకేనా? ఈ హ్యాండ్స్ అయితే నేను తిరల మరలా ఇస్తున్నాను అన్నమాట. అంటే తొందరగా బ్లౌజ్ అయిపోవాలి అనుకునే వాళ్ళకి ఇలా అయితే కుట్టేసేయండి. కొంతమంది ఏం కాదు పెట్టండి తొందరగా అవ్వాలి, ఇలా అయినా బాగానే నీట్గా ఉంటుంది అంటే అలా ఇలా కుట్టుకోవచ్చు అన్నమాట తొందరగా. అయితే ఇలా నేను ఎక్కడ కూడా పెట్టలేదు వీడియోలోనే. మేము పట్టు చీరల మీద బ్లౌజులు కూడా ఇలాగే వేసుకోవచ్చు హ్యాండ్స్కి అన్నమాట, ఓకేనా? చూపించినట్టు మళ్ళీ చూపించినట్టుగా ప్రతిదీ కూడా మీరు మూమెంట్ మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైపోద్ది. తొమ్మిది నిమిషాల్లో మీరు స్టిచ్చింగ్ అనేది నేర్చుకుంటారు, ఓకేనా? పైన ఒకటి స్టాప్ స్టిచ్ చేశారంటే మంచిగా అణిగిపోయి ఉంటుంది అన్నమాట, అలా చూపించినట్టుగా, ఓకేనా? హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అంతే, చూపించినట్టుగా హ్యాండ్ జాయింట్ చేసేసుకొని కట్ చేసేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోద్ది ఇక, ఓకేనా? ఫస్ట్ నా వీడియోలు చూసినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరికే వస్తుంది, ఓకేనా? ఇంకేమేమైనా వీడియోలు మీకు కావాలి అనుకుంటే, మీరు ఏమైనా నేర్చుకోవాలనుకుంటే చిన్న కామెంట్ చేయండి, నేను మీకు చూపించడానికి పెట్టడానికంటే ట్రై చేస్తాను, ఓకేనా? ఈ హ్యాండ్ కూడా సేమ్ ఆ దానిలాగానే స్టిచ్ చేసుకొని కటింగ్ అయితే ఇగో చేసేసుకున్నాను, ఓకేనా? ఈ వీడియోలో ఎంత అవుతుందని నేను ఒక హ్యాండ్ చూపించాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వచ్చేసి ఫ్రంట్ అయితే పాటు ఆల్రెడీ జాయింట్ చేశాను. జాయింట్ చేసిన వీడియో అయితే షార్ట్లో పెట్టాను, ఒకసారి చూడండి, ఓకేనా? ఇదిగో పైన ఏమో రెండున్నర ఇంచుల వరకు పొడవు తీసుకొని ఇక్కడ ఏమో రెండు ఇంచులు తీసుకున్నాను వెడల్పు, ఓకేనా? కింద అంటే వన్ ఇంచ్, రెండు మడతల మీద వన్ ఇంచ్ అంటే సరిపోద్ది, ఓకేనా? ఇగో చూపించినట్టుగా సంకల నుంచి తీసేసుకున్నాను. ఇక్కడ మెయిన్ డాట్ ఇక్కడ చూసారా, మెయిన్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ప్రతి డాట్ ఇంపార్టెంటే. చూపించినట్టుగా ఇదిగో కింద నుంచి మాత్రం అట్లా వేసేసుకోండి, చూపించినట్టుగా సమానంగా చూసుకోండి ఎట్లా వచ్చేస్తుంది అనేసి. ఇలాగే పెట్టుకోవాలి ఏదైనా, ఏ బ్లౌజ్కైనా డాట్ అనేది ఇలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కింద అనేది మెయిన్ డాట్ అనేది కొద్దిగా ఎక్కువ తక్కువ అనేది ఉంటుందన్నమాట, బ్లౌజ్ సైజుని బట్టి మనుషుల్ని బట్టి ఉంటుంది, ఓకేనా? ఇది చూసారా మీరు, షేప్ బెల్ట్ అనేది ఇట్లా కుట్టుకోండి. మామూలు క్లాత్ ఏమో మామూలుగా ఒకటి ఎక్స్ట్రా క్లాత్ ఏమో కింద పెట్టుకోండి, మెయిన్ క్లాత్ ఏమో మధ్యలో పెట్టుకొని, లైనింగ్ క్లాత్ ఏమో పైన పెట్టుకోండి, ఓకేనా? లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి సీదా వైపు పెట్టుకొని ఆపోజిట్లో పెట్టుకోండి, ఓకేనా?
చూడండి, మీకే అర్థమైపోద్ది. బిగినర్స్ కొద్దిగా స్టిచ్చింగ్ టచ్లో ఉంటే మాకు బ్లౌజులు కరెక్ట్ రావట్లేదు, పర్ఫెక్ట్ రావట్లేదు అనుకున్న వాళ్ళు మాత్రం వీడియోను ఫాలో అవ్వండి. నా వీడియోస్ని ఫాలో అయ్యి నేర్చుకొని నాకు చిన్న మెసేజ్ పెట్టండి, నేను నేర్చుకున్నాను మాకు వస్తుంది అని. ఓకేనా? అంతే ఫ్రెండ్స్. ఇన్ని రోజులు పైపింగ్ వీడియోలు పెట్టాను కానీ ఇలాంటి వీడియోలు పెట్టలేదు, అందుకే మీకు ఉపయోగపడుతుందేమోనన్న ఉద్దేశంతో నేనైతే పెడుతున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో. ఓకేనా? దీన్ని చూసి చూపించినట్టుగా ఇదిగో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం అనేది ఇలా కట్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? కట్ చేసి పడేసేయండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే. దీన్ని కూడా సేమ్ కట్ చేసేసి ఓకే. ఇది అయితే ఇన్విజిబుల్గా నేనైతే బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేస్తాను. వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉందో నేను అలాగే స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? వీళ్ళు ఫా ఫాస్ట్ కావాలన్నారు, అందుకని నేను నాకైతే ఇలా కుట్టినందుకు వన్ అవర్ కూడా పట్టలేదు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను, వన్ అవర్ కూడా పట్టలేదు. బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసాను. ఓకేనా? వన్ అవర్ కూడా పట్టలేదు నాకు, ఎంత ఒక ఫార్టీ మినిట్స్లో కుట్టేసానేమో. ఓకేనా? మీకైతే నేను తొమ్మిది నిమిషాల్లోనే స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. ఓకేనా? చూడండి ఒకసారి. అలా మీరు ఒకటెంబడి ఒకటి చూపించినట్టు అలా కుట్టేసుకోండి. అప్పుడే ఒకదాని ఎంబడి ఒకటి కుట్టేసుకున్నాం అనుకోండి, పని తొందరగా అవుతుంది అనమాట. ఇది కుట్టేసి మళ్ళీ అక్కడ వేసి వేరేది పట్టుకొని దాన్ని కుట్టి ఇవన్నీ టైం వేస్ట్ అన్నమాట. చూసారా? అట్లా పెట్టుకొని చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి ఫ్రంట్ అనేది. ఓకేనా? వీళ్ళు కొలతకి ఇచ్చిన బ్లౌజ్ అయితే అస్సలు బాగాలేదండి, నిజం చెప్తున్నాను. అసలు మీకు చూపించాల్సింది, ఇది ఎవరు కుట్టారు అనుకుంటారు, అస్సలు బాగాలేదు. బిగినర్స్ అయినా అంత చండలంగా చెత్తగా కుట్టలేరు, అసలు ఎవరు కుట్టారో ఏమో తెలియదు. ఏడో ఊర్లో కుట్టించిందట, అసలు బాగా కుట్టలేదు. పైసలు తక్కువ తీసుకున్నారట కానీ అస్సలు బాగా కుట్టలేదు అమ్మ, నాకు అస్సలు బ్లౌజులు సెట్ అవ్వట్లేదు అంటారు. ఓకేనా? ఇది చూడ కాజాల పట్టి అనేది ఇట్లా స్టిచ్ చేసేసుకోండి. చూపించిన మూడు ఇంచులు వెడల్పు ఉంటే సరిపోద్ది. ఓకేనా? మంచిగా మలుచుకోండి, మలుచుకొని అనిగి లైనింగ్ క్లాత్ కొన్ని పలసగున్న క్లాత్లకు అయితే లైనింగ్ క్లాత్ కంపల్సరీ దీనికి అటాచ్ చేసుకోవాలి, లేకపోతే లేదు. అయితే వీళ్ళకి బ్లౌజ్కి ఇలాగే ఉన్నాయన్నమాట. ఇక ఓకేనా? కాజాలు మామూలుగా మిషన్ మీదనే వేసేది ఉంది. చూపించినట్టుగా ఫస్ట్ మార్కింగ్ అనేది వేసుకోండి ఐదు అలా చూపించినట్టుగా. చూసారా ఎంత సింపుల్గా అనేది. మనకు హెమ్మింగ్ కూడా, హెమ్మింగ్ అంటే కాజాలు చేతితో పెట్టడం లేకుండా ఇట్లా వాళ్ళ బ్లౌజ్కి ఇలాగ ఉంది కాబట్టి నేను ఇలాగే వేసాను. అయితే కొంతమందికి ఇష్టం ఉండదు, వాళ్ళు నాకేం చెప్పలేదు, అందుకని నేను ఇలాగే వేసాను అనమాట. ఒకటి వెనుక నుంచి కొద్దిగా దూరంతో ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకేనా? ఇదైతే కాజాల పట్టి అయిపోయింది. ఇదైతే ఉక్సుల పట్టి అన్నమాట. ఓకేనా? ఓ ఇంచు ఇంచు పావు వెడల్పుతో ఉంటే సరిపోద్ది ఇదనేది. ఓకేనా?
చూపించినట్టుగా అట్లా పెట్టేసుకొని ఒకటి పైన ఇట్లా మొత్తం క్లాత్ మొత్తం జరిపేసి ఒక స్టిచ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని మంచిగా హాఫ్ ఇంచ్ ఉంచే వాళ్ళకి పెట్టుకుంటే సరిపోద్ది మలుచుకోనికి. కానీ అక్కడి నుంచి కుట్టినది ఇట్లా తీసేసుకొని ఇదిగో అంతే సేమ్ సింపుల్ అండ్ ఈజీగా చూసారా మీకు ఎలా నేర్పిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఫస్ట్ అయినా వీడియో చూసినట్లయితే పక్కగా కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చితే చేసుకుని మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి, లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. కమెంట్ అంటే మీ ఇష్టం, కానీ లైక్ మాత్రం చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల ఇంకొంతమందికి అయితే యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది ప్లీజ్. ఓకేనా? రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు, లైక్ ప్లీజ్. ఓకేనా? చూడాలి, సెంటర్ నుంచి అయితే హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. మనం మార్కింగ్ కటింగ్లో చేసుకుంటాం కదా అట్లా అన్నమాట. ఫ్రంట్ది ఫ్రంట్ వైపు, బ్యాక్ది బ్యాక్ వైపు అట్లా పెట్టుకొని అటాచ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ చూపించినట్టుగా. అంతే, రెండు కూడా సేమ్ అలాగే చేసేసుకోవాలి. అయితే డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి ఒకసారి. ఓకేనా? ఫస్ట్ ఇలా ఏది కూడా కింద హ్యాండ్ కానీ పైన ఉన్న బ్లౌజ్ క్లాత్ కానీ సాగకుండా లాగకుండా ఏది కూడా అలా స్టిచ్ చేసేసుకోండి. రెండు డబల్ స్టిచ్ చేసేసుకుంటే అయిపోయింది. ఇది కూడా సేమ్ అలాగే సేమ్ దానికి ఎలాగైతే స్టిచ్ చేసామో ఇది కూడా అలాగే స్టిచ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియోలు మీకు ఉపయోగపడుతున్నాయా లేదా చెప్పండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరైతే వీడియో అంటే చూసి కమెంట్ చేస్తున్నారు సిస్టర్స్. నేనైతే ఫుల్ హ్యాపీగా, నాకు కామెంట్స్ వస్తే అయితే ఫుల్ హ్యాపీ. అది ఏదైనా కానీ నెగిటివే కానీ పాజిటివే కానీ, అంటే నాకు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, లేదంటే నా సలహా వాళ్ళ నచ్చి thank given లాగానో ఏదో ఒకటి చెప్తున్నారు, లేదంటే ఇది ఇట్లా ఉంది ఇలా చేయండి అని చెప్తారు ఒక్కొక్కరు. అంటే నాకు ఇప్పటికీ రాలేదు, మామూలుగా చెప్తున్నాను, అలా చెప్తారు, మనం మంచిగా అనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ సైజ్ బ్యాక్ పార్ట్కి పెట్టుకోండి, front part size front part సైజ్కి అయితే నేను పెట్టేసుకున్నాను. స్టిచ్ స్టిచ్ అయితే చేస్తున్నాను. ఓకేనా? సైడ్ జాయింట్స్ ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. బ్యాక్ పార్ట్ నుంచే ఎప్పుడైనా నేను చెప్పేది, బ్యాక్ పార్ట్ నుంచి అయితేనే అటాచ్ అనేది చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఓకేనా? ఒకటేమో హ్యాండ్ దగ్గర నుంచి వస్తుంది, ఒకటేమో నడుము దగ్గర నుంచి స్టిచ్ చేయాల్సి వస్తుంది. ఒకసారి చూసుకోండి సైజు. ఆల్రెడీ మనం కుట్టుకున్న ఇది ఉంటుంది కదా, దాని దగ్గర అదే సైజు తీసుకుంటే సరిపోద్ది. మళ్ళీ వాళ్ళ పాత కస్టమర్ది మళ్ళీ అది చూసుకోకుండా అవసరం లేదు. నడు ఇది సంక ఎంత ఉందో అంత చూసేసుకుని అంతే ఫ్రెండ్స్, స్టిచ్ చేసేసుకుంటే సరిపోయింది. ఇక్కడ కొద్దిగా నాకు కిందికని వచ్చింది, అయితే నేను అది తీస్తాను. నేను మీరు నమ్ముతారో లేదో, నాకు ఏదన్నా అనిపించింది అనుకో అనుకోండి, నా మిస్టేక్ అనేది చిన్నదైనా సరే నాకు ఇది నా అనిపించింది అంటే నేను దాన్ని తీసేస్తాను, టైం పట్టినా పర్లేదు, ఎందుకంటే మంచిగా పెట్టుకోవాలని చూస్తాను. ఒకసారి నడుము ఎంత ఉందో లూజ్ చూసుకోండి. ఓకేనా? కరెక్ట్గా వచ్చేసింది.
అయితే నేను ఏమైంది చెప్పాలా, మర్చిపోయాను. వాళ్ళు కొద్దిగా బ్లౌజు టైట్ అయింది, నాకు కొద్దిగా లూజ్ పెట్టండి అని చెప్తే నేను కటింగ్ చేశాను, కానీ స్టిచ్చింగ్ సరి వచ్చేసరికి మర్చిపోయాను. వాళ్ళు బ్లౌజ్ ఎంత ఉందో అంతే పెట్టాను. మళ్ళీ తర్వాత ఒక్కొక్క కుట్టు అనేది ఇప్పాల్సి వచ్చింది. ఎందుకంటే మీ దగ్గర నేను జెన్యున్గా ఉండాలనుకుంటాను, ఓకేనా? అందుకని అయితే ఒక్కొక్క కుట్టు ఇప్పేసరికి వాళ్ళకి సరిపోయింది. నేను ఎక్స్ట్రా కుట్టు ఏదైతే వేసానో అది ఆల్రెడీ ఇప్పేసాను అట్లా, ఓకేనా? ఇది ఇవైతే వాళ్ళకి డోరీస్ వేస్తున్నాను. నా దగ్గర సిల్వర్ కలర్ ఉంటే దాన్ని సరిపోద్దని సిల్వర్ కలర్ పెట్టాను అన్నమాట, ఓకేనా? చూపించినట్టుగా ఇంకోటి కూడా అట్లనే తయారు చేసేసుకొని ఇక్కడ నుంచి పావుదక్క మూడు ఇంచులకైతే కొద్దిగా తీసుకోండి, మూడు ఇంచులైనా పర్వాలేదు, హైట్ని బట్టి. వీళ్ళు కొద్దిగా పొట్టి ఉంటారు కాబట్టి నేను పావుదక్క మూడు ఇంచులు, లేకుంటే నేను మూడున్నర మూడు ఇంచులు అట్లా తీసుకుంటాను. మూడు పావు ఇంచులు కూడా కొంతమందికి హైట్ని బట్టి అయితే తీసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? కొద్దిగా.